ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన ఒక నిజం బయటపడుతుంది. దానివల్ల వీరు సంతోషంగా ఉంటారా, బాధపడతారా? పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. సింహరాశి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఆకట్టుకునే వ్యక్తిత్వం, నమ్మకం, ధైర్యం, సృజనాత్మక మరియు ఆధిపత్య స్వభావం కలిగి ఉంటారు. వారు సహజంగానే నాయకులుగా ఉంటారు. బాధ్యతలు తీసుకోవడానికి చాలా ఇష్టపడతారు. అలాగే తమ లక్ష్యాలను సాధించడంలో దృఢంగా ఉంటారు. ఈ రాశివారు క్రమశిక్షణకు, సమయపాలనకు ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే ఎల్లప్పుడూ అభివృద్ధి సాధించాలని ఆశిస్తారు. సింహరాశి వారిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. వారు ఆధిపత్యం చెలాయించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు మరియు ఎర్రటి రంగును కలిగి ఉంటారు. తమ లక్ష్యాలను సాధించడంలో ఎంతో ధైర్యం చూపిస్తారు. సృజనాత్మకత మరియు ఉద్వేగం, వారు చేసే పనిలో సృజనాత్మకంగా ఉంటారు. ఆధిపత్య స్వభావం, వారు తరచుగా తమ అభిప్రాయాలను మరియు నిర్ణయాలను అమలు చేయడానికి ప్రయత్నిస్తారు. సింహరాశి వారు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత దానిని సాధించే వరకు అస్సలు వదలరు. నిరంతరంగా కృషి చేస్తారు. దృఢంగా ఉంటారు. ఈ రాశివారు తమ ప్రియమైన వారి పట్ల ప్రేమ, కరుణ మరియు విధేయతతో ఉంటారు. వారు స్నేహశీలురు మరియు ఇతరుల పట్ల కరుణతో వహిస్తారు. ఈ రాశి వారికి ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. సహోద్యోగులతో ఆనందంగా సమయం గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండడం వలన చాలా మంచిది. ఉద్యోగంలో ఒత్తిడితో అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి రాబడి బాగుంటుంది. అందుకు తగ్గ ఖర్చులు కూడా ముందుకు వస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. పని ఒత్తిడిలో సరైన ఆలోచనలతో ఉండండి. సింహరాశి వారికి గత కొంతకాలంగా ఏది చేసినా అనుకూలంగా లేకపోవడం, వివాహం ప్రయత్నాలు చేసినా కూడా వివాహం కాకపోవడం, ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు రావడం, సంతానం కోసం ఎదురుచూసే వారికి ఆలస్యంగా కావడం, ఇలాంటి ఎన్నో ఇబ్బందులు గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వారికి కొన్ని పరిష్కారాలు కూడా ఉన్నాయి. ఏ పని చేయాలనుకున్నా చేతి వరకు వచ్చి చేజారిపోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు సింహరాశి వారు చాలా ఇబ్బందుల్లో, కష్టాల్లో ఎదుర్కొన్నారు. అన్ని ఇబ్బందుల నుండి బయటపడాలనుకునేవారు ఈ రోజున మీకు గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి కాబట్టి ఈ రోజు నుండి మీకు ఏది పట్టినా బంగారం అవుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. ప్రతి విషయంలో విజయం మీదే అవుతుంది. ఈ రోజు నుండి సింహరాశి వారికి లక్ష్మీ కటాక్షం పొందుతారు కాబట్టి ఎలాంటి సమస్య రాకుండా దిగ్విజయంతో ముందుకు వెళ్తారు. ఏ ప్రాంతంలోనైనా మీరు వ్యాపారం, ఎలాంటి వ్యాపారమైనా మొదలుపెట్టినా హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రశాంతవంతంగా విజయం సాధిస్తారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఎన్నో రోజుల నుండి మీ చేతి వరకు వచ్చిన పని చేజారిపోవడం ఇలాంటివి చాలా జరిగాయి. కానీ ఈ సమయం సానుకూలంగా ఉండడంతో ఎలాంటి భయం అవసరం లేదు. అలాగే బంధుమిత్రులతో కొన్ని విభేదాలు జరగబోతున్నాయి. దానివల్ల మనసు ప్రశాంతంగా ఉండకపోవచ్చు. కానీ మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. మీరు మనశ్శాంతిగా ఉండగలుగుతారు. దానివల్ల సరి అయిన ఆలోచనలు వ్యాపారంలోనైనా, వృత్తిలోనైనా, ఏ రంగంలో ఉన్న వారికైనా ప్రశాంతంగా ఉండగలుగుతారు. దానివల్ల పని ముందుకు వెళ్తుంది. గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, భూమికి సంబంధించిన గొడవలు ఇవన్నీ ఇప్పుడు తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఎందుకంటే ఈ సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటారు. ఈ రోజు నుండి మీరు ఏ వ్యాపారంలో ఉన్నవారైనా, ఏ రంగంలో ఉన్నవారైనా అనుకున్నది అనుకున్నట్లుగా పని పూర్తి చేస్తారు. దానివల్ల రాజయోగం పట్టబోతుంది. ఎలాంటి వ్యాపారమైనా నిజాయితీగా చేసినట్లయితే సింహరాశి వారికి ఎంతో ఆర్థికంగా లాభాలు వస్తాయి. అంటే వీరికి సరి అయిన సమయం, సానుకూల సమయం వచ్చింది కాబట్టి వీరు ఏది అనుకున్నా అది జరిగిపోయే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి చాలా కాలంగా కొంతమంది పరిచయాలు ఉన్నాయి. వారిలో ఒకరు ఈ రాశి వారికి ఒక నిజం బయటపెడతారు. దానివల్ల వీరు ఆశ్చర్యపోతారా, భయపడతారా తెలుసుకుందాం. ఆ రహస్యం భంగం బయటపడుతుంది. అది ప్రేమ విషయంలోనైనా, కుటుంబ విషయంలోనైనా, లేదా ఆర్థిక విషయంలోనైనా వీరికి ఒక నిజం చెప్తారు. ముందు వీరికి ఆ విషయం షాక్గా అనిపిస్తుంది. తర్వాత ఈ రాశి వారికి జీవితంలో మార్పు తెస్తుంది. ఆ నిజం బయటపడడం వలన వీరి జీవితంలో మార్పు రావడంతో వీరు ఆనందంగా ఉండగలుగుతారు. వీరి జీవితంలో ఎంతో నమ్మకంగా ఉన్న ఒక వ్యక్తి వీరికి నిజం చెప్పబోతున్నారు. వారి వల్ల వీరికి అదృష్టమే కలుగుతుంది కానీ దురదృష్టం మాత్రం రాదు. ఎందుకంటే వీరికి గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండడంతో ఏ విషయమైనా సరే వీరు సానుకూలంగా తీసుకోగలుగుతారు. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం కొనసాగుతుంది. ఈ విషయం బయటపడడం వలన వీరికి మానసికంగా ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే అది ఎలాగో తెలిసింది, దానిని ముందుకు నడిపించాలని అనుకుంటారు. ఈ రోజు నుండి మీ జీవితంలో ఆత్మ కర్మ నెలకొల్పు జరుగుతుంది. కాబట్టి జీవితంలో ఏది జరిగినా మీ మంచి కోసమే అనుకునే సమయం వచ్చింది. కాబట్టి మీకు అంతా అనుకూలంగా జరగబోతుంది. ఈ సమయం మీకు శక్తివంతమైన సమయం. కాబట్టి మీరు ఏ పని చేసినా అది విజయవంతంగా మారబోతుంది. సింహరాశి వారికి ఈ రోజు నుండి అత్యంత ముఖ్యమైన మార్పు తెలుస్తుంది. దానివల్ల ఎంతో శక్తివంతంగా ఉంటారు. మీ ఆత్మలో ఉన్న శక్తి ఎంతో జాగ్రత్తగా ఉంటుంది. కేవలం ఆధ్యాత్మిక మార్పు కాదు, శారీరకంగా మానసికంగా వచ్చే మార్పు. వీటిలో ఒక సమతుల్యమైన పరిమాణం ఉంటుంది. కొంతకాలంగా ఎదుర్కొంటున్న అలసట, ఆత్మవిశ్వాసం తగ్గుదల ఇప్పుడు తగ్గిపోయి బలంగా మారే అవకాశం ఉంటుంది. సింహరాశి వారు ఈ రోజు నుండి ఉదయాన్న అర్ఘ్యం సమర్పించి సూర్యునికి నమస్కరించుకోండి. దానివల్ల ఆరోగ్యంగా ఉంటారు, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటారు. ఇలా చేయడం వల్ల కొత్త శక్తి చైతన్యంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా విజయం సాధిస్తారు. సూర్యుడు చాలా బలవంతుడు. అలాగే మీకు రాజ్యాధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్యునిని నమస్కరించుకోండి. దానివల్ల ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి కొత్త మార్పు రావడంతో దానిలో ఎంతో సంతోషంగా ఆనందంగా జీవితం గడుపుతారు.